కారు గుర్తు మీద ఎమ్మెల్యేగా పోటీ చేసిన దానం నాగేందర్ సార్కు ఓట్లేసి గెలిపించిన ఓ ఖైరతాబాద్ పబ్లిక్, మీకోసమే గీ ముచ్చట. వాతావరణ శాఖలు కదా హెచ్చరికలు జారీ చేసినట్టే జారీ చేస్తున్నాం మీకు. మాకు గీ పనులు కావాలి, గా పనులు చెయ్యాలి, మాకు గీ రోడ్డు కావాలి, నాలాలు మంచిగా చెయ్యాలి, గీ సౌలతులు చెయ్యాలి అని గిట్లా అర్జీలు పెట్టుకునుడో లేకపోతే అడుగుడో చెయ్యకుండ్రి, బయట కూడా తిరగనీయకుండా తోలు తీస్తాడు మళ్ళా. అగో గట్లెందుకంటావు అని అంటారా? గీ ముచ్చట చూడుండ్రి, మీకే ఎరకైతుంది. మీరు గిన్నొద్దులు ఎంతో మంది లీడర్లు ఎన్నో ముచ్చట్ల మీద మాట్లాడుడు, అవతల పార్టోళ్ల మీద కారడ్డాలాడుడు, గరమవుడు చూసుంటారు. కానీ ఈగో కారు గుర్తు మీద గెలిచి చెయ్యి పార్టీలకు జంప్ అయిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సార్ చూడుండ్రి ఎట్లా మాట్లాడిండో అసెంబ్లీలా.
ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
బయట తిరగనియ్యడట, తోలు తీస్తాడట, మళ్ళా ఒక్కల్ది కూడా కాదు ఒక్కొక్కల్దట. కారు పార్టీ ఎమ్మెల్యేలనే తిరగనియ్య అంటున్నాడంటే ఇంకా నియోజకవర్గ ప్రజల్ని ఏం చేస్తాడో ఈ సక్కదనాల లీడర్ను ఓట్లేసి గెలిపించిన జనాలే ఆలోచన చేసుకోవాలి. ఏం మాటలవి? ఏం ఎమ్మెల్యే ఈయనే? సభలో మాట్లాడాల్సిన మాటలేనా గివి? ఎమ్మెల్యే గిరి చేస్తున్నాడా లేకపోతే గూండాగిరి చేస్తున్నాడా గీ ఎమ్మెల్యే? సభల ఎట్లుండాలే ఎట్లా మాట్లాడాలే అనేది కూడా తెలియకుండా ఎట్లా ఎమ్మెల్యే అయిందో గీనకే తెలవాలే, ఓట్లేసిన పబ్లిక్కే తెలవాలే. చిత్రం ఏందంటే గీన గీ కమానంగా మాట్లాడుతుంటే ఆపాల్సిన స్పీకర్ సారు కూడా ఆపకుండా అట్లనే చూసుకుంటున్నాడు, గాయనేదో ఆనిముత్యాలు మాట్లాడుతున్నట్టు.
ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు?
ఏయ్ తోలు తీస్తా కొడక, ఒక్కొక్కొద్ది తోలు తీస్తా, ఒక్కొక్కొద్ది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
ప్రతిపక్ష పోళ్ళు ఒక్క మాట తేడాగా మాట్లాడితేనే మైకులు కట్ చేసే స్పీకర్ సారు దానం నాగేందర్ గింత దారుణంగా మాట్లాడుతుంటేనైతే ఏమనకపోవుడే చిత్రం. అసెంబ్లీ సాక్షిగా బెదిరిస్తున్నాడనంటే తెలంగాణలో ఏం రాజ్యం నడుస్తుందన్నట్టు ఏందన్నట్టు. గప్పట్ల తెలంగాణ ఉద్యమం అప్పుడు లాఠీ పట్టుకొని ఉద్యమం చేస్తున్నోళ్ళ మీదికి ఉరికిన లీడరు మొన్న కారు పార్టీకెంచి గెలిచి చెయ్యి పార్టీకి జంప్ అయిన గీ ఎమ్మెల్యే నుంచి గిసుంటి మాటలు కాకపోతే ఇంకా జనాల కోసం మంచి మాటలు ఎక్స్పెక్ట్ చేసుడు మనదే తప్పు అని గరమైతున్నారు కారు పార్టీ లీడర్లతో పాటు ప్రజాస్వామ్యానికి ఇలువనిచ్చే పబ్లిక్. ఇవాళ రేపట్ల సోషల్ మీడియా చాలా దగ్గరైందుల అందరికీ. నెట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు సోషల్ మీడియా వాడుతూనే ఉన్నారు. మొన్న నడుమ అధికారం పోయినప్పుడు కేటీఆర్ అన్న కూడా ఓ మాట అన్నాడు గీ సోషల్ మీడియా గురించి, మాకు కూడా డిజిటల్ ఛానల్ ఉంటే మేం గెలిచేటోళ్ళమే అని. అగ్గో గది సోషల్ మీడియా పవర్. అగో గదాని మీద గిట్ల చర్చ అయింది అసెంబ్లీలు ఇవాళ. సెంటర్ సర్కార్ తెచ్చిన కొత్త చట్టాలతోటి శానా తక్లీబుండేటట్టున్నది. గా చట్టాలను కొన్ని రాష్ట్రాలు పెట్టనట్టున్నాయి, శానా మార్పులు చేస్తున్నారు. గట్లనే మన రాష్ట్రంలో కూడా సెంటర్ సర్కారోళ్ళు తెచ్చిన చట్టాల మార్పులు గీర్పులు జయ్యాలే, ఉన్నదున్నట్టు పెడితే రాష్ట్రం పోలీస్ రాజ్యం అయితది అని మాట్లాడుకుంటా సోషల్ మీడియా గురించి గిట్ల మాట్లాడిండు కేటీఆర్ అన్న.
సోషల్ మీడియా మీద కూడా పాబంది పెడుతూ ఒక బిల్లు తెస్తా ఉన్నారు. దయచేసి మంత్రి గారు నేను కోరుతా ఉన్నాను, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించే విధంగా ప్రజాస్వామ్య దేశంలో ఏది చేసినా అది తప్పు అవుతుంది.
అగో సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టద్దని చెప్తున్నాడు కేటీఆర్ అన్న. ఏనన్నా భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటే మంచిది కాదన్నాడు. ఇగో గీ మాట మీద మంత్రి పొన్నం సారు మాట్లాడుకొచ్చిండు.
ఒక మంత్రి, ఒక గిరిజనకు సంబంధించినటువంటి ఒక సోదరి మన మహిళ ఇక్కడ జరిగినటువంటి శాసనసభలో జరిగిన దాని మీద కూడా ఇట్లా నేను అడుగుతాను గౌరవ, చాలా భావస్వేచ్ఛ ఉండాలి. భావస్వేచ్ఛకు సంబంధించి ఎదుటి వ్యక్తిని పూర్తిగా కించపరిచే విధంగా ఉంటే ఎట్లా, అవమానపరిచే విధంగా ఉంటే ఎట్లా అనే అంశాన్ని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
అవు గది కూడా వాజీబే, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలే గాని అవతలోళ్లను కించపరచేటట్టుండద్దు. ఇక గదే మాట్లాడుకుంటా అసెంబ్లీలో కూడా ఫోన్లతోని ఫోటోలు వీడియోలు తీసి బయటికిడుతున్నారు, మార్ఫింగ్ చేస్తున్నారు అని గరమైండు మంత్రి పొన్నం సారు. గదాని మీద గిట్ల మాట్లాడిండు కేటీఆర్ అన్న.
అక్కడి నుంచి ఎవరో వీడియోలు తీశారు ఇంకోటి అన్నారు. మా వైపు నుంచి అలాంటిది ఏం జరగలేదు. ఇక్కడ మొత్తం కెమెరాలు మీ ఆధీనంలో ఉంటాయి స్పీకర్ గారు, మీ సెక్రటరీ గారి ఆధీనంలో, మీ ఆఫీస్ ఆధీనంలో ఉంటాయి. మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. అలాంటిది ఏమైనా జరిగిందా, జరిగితే మా సభ్యుల వల్ల జరిగిందా, లేదా ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ ఏజెన్సీ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ వల్ల జరిగిందా, ఏ రకంగా జరిగింది మొత్తం చూసుకోవచ్చు. ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే ప్రభుత్వం చట్టాల పరంగా చట్టబద్ధంగా తీసుకోవచ్చు. మీరు సోషల్ మీడియా కనుక చూస్తే దాడి ఒక్కరి మీద జరుగుతలేదు అధ్యక్ష.
ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే, ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే, మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, స్పీకర్ల మీద, అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి. దీనికి ఎవరు అతీతులు కాదు, ఎవరు పునీతులు కాదు అధ్యక్ష. ఒక పార్టీ ఏం లేదు. నెహ్రూ గారి టైం నుంచి మొదలు పెడితే ఈ రోజున్న నాయకుల దాకా అందరి వ్యక్తిత్వ హననాలు జరుగుతున్నాయి, క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. దీనికి అందరం బాధితులమే, ఇందులో ఎవరం కూడా పునీతులం కాదు, ఎవరం అతీతులం కాదు.
కారు పార్టోళ్ళైతే గట్ల అసెంబ్లీలో ఫోన్లు పట్టి ఈడియోలు తీయలేదట. ఏమన్నా అనుమానం ఉంటే చెకింగ్ చేసుకోమన్నాడు స్పీకర్ సార్ను. ఇక అట్లనే ఒక్క పార్టోళ్ళ మీదనో ఒక్క లీడర్ మీదనో కాదు, అందరి మీద అయితేనే ఉన్నాయి సోషల్ మీడియా ట్రోలింగ్ అని అంటున్నాడు కేటీఆర్ అన్న. అవు గది కూడా నిజమే, లీడర్ల మీదనే కాదు జనాల మీద కూడా అయితేనే ఉన్నాయి సోషల్ మీడియాల ట్రోలింగు మార్ఫింగు. ఇక పార్లమెంటుల సభ్యులే ఫోటోలు ఈడియోలు తీస్తున్నాడు అని అనకచ్చిండు కేటీఆర్ అన్న.
మీరు పార్లమెంట్ ప్రొసీజర్స్ చూడండి, పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగండి, లేదా అక్కడ పనిచేసిన వెంకటరెడ్డి గారిని అడగండి, ప్రభాకర్ రెడ్డి గారిని అడగండి, ఇతర సభ్యుల్ని కూడా అడగండి. అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నారు, వారికి కూడా తెలుసు. అక్కడ సభ్యులు వీడియోలు కూడా తీస్తున్నారు, ఫోటోలు కూడా తీస్తున్నారు లోపల నుంచి. ఎందుకంటే అక్కడ నిరసన చెప్పే హక్కు ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వం, అక్కడ ఉన్న ప్రొసీజర్లో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు.
సెంటర్ సర్కారోళ్ళు ఆంక్షలు పెట్టే వరకు, మాట్లాడేటందుకు ఛాన్స్ ఇయ్యకపోయే వరకు పార్లమెంటులున్న ప్రతిపక్ష పోళ్ళు ఫోటోలు వీడియోలు తీస్తున్నారట. కానీ గదంతా ఉత్తముచ్చట్నే అని మంత్రి ఉత్తమ్ కుమార్ సారు కొట్టేసిండు కేటీఆర్ అన్న మాట్లాడిన గీ ముచ్చట్ను.
పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. అసలు దానికి అనుమతి లేదు. అటువంటి వాళ్ళపై పార్లమెంట్లో చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది.
ఎంపీగా చేసిన ఉత్తమ్ కుమార్ సారే ఖుద్దు చెప్తున్నాడంటే నిజమే కావచ్చు. కానీ ఎంతైనా సోషల్ మీడియా అయినా ఏదైనా భావ ప్రకటన స్వేచ్ఛ ఉండేదానికే ఉండాలే. ఎక్కువైనా కూడా డేంజరే, పక్కనోళ్ళ ఇంట్లకు కూడా సొచ్చేదాకా పోయింది. సర్కారోళ్ళు తెచ్చేవి ఏ చట్టాలైనా జనాలకు పాయిదా అయితే గదే ఆపి. ఆ పబ్లిక్ ఇక ఇంకో 2-3 వార్తలు మిగిలున్నాయి. వాటిని చెప్పుకునే దానికంటే ముందుగల్లా మా ముసల్మోతెవరు ఏం చేస్తున్నాడో ఒకసారి అరుచుకుని వద్దాం పాండ్రి. ఓ తాత, ఏందే ఇయాల్టి వార్త? అగో ఏంది తాత, మెడలో గులాబీ కండువలేసుకొని కాలువ గట్టు కూర్చొని గట్లేడుస్తున్నావేందే, ఏమైంది?
వచ్చినవానే బుజ్జో బుజ్జి, మేము మళ్ళా చిగురిస్తాం అనుకున్నాం కాదే బుజ్జి, కానీ ముందటి మురపం పండుగనేరు కదా అన్నట్టు అయిపోయింది కాదే బుజ్జో బుజ్జి. కానీ మా దగ్గరికి అత్త అన్నోళ్ళను బతిలాడి మళ్ళీ అటే ఉంచుకుంటారు కాదే బుజ్జి బుజ్జో బుజ్జి.
ఏ ఏ ఆ ఏడు పాపి ముచ్చటేందో చక్కగా చెప్పరాదు ముసలోడా. ఇంతకు వత్త అన్నోళ్ళెవలు, వాళ్ళని బతిలాడ ఆగబట్టుకునేదెవలు?
నువ్వు ఆ వార్తలు చదివే కొలువు చేస్తున్నావు కాబట్టి బతికిపోయినావు, కానీ ఊళ్ళో ఉండేది ఉంటేరా ఉప్పు కూడా చెల్లకపోదు నీ శంకిని ముఖంలో చెప్పు. అరే మా కారు పార్టీ నుంచి అవతలికి పోయి ఆపసత్తా అన్నది ఎవరు? వాళ్ళు అత్తంటే కూడా వాళ్ళను బతిమిలాడి అదే పార్టీలో ఉంచుకున్నది ఎవరు? ఆ వార్త ఏందో తెలియదా నీకు?
అర్థమైంది. పోచారం సార్ ఇంట్లో చెయ్యి పార్టీలో చేరిన మీ కారు పార్టీ ఎమ్మెల్యేలతోని మీటింగ్ పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ సార్ ముచ్చట తెలుసా? నువ్వు గింతగానం నారాజవుతున్నది.
అవునే తల్లి, అంతెందుకు మొన్నటికి మొన్న మా కారు పార్టీ లీడర్లతో కూర్చొని మాట్లాడి నేను మళ్ళా మన కారు పార్టీలకే ఆపసత్తా అని మాట్లాడినా గద్వాల ఎమ్మెల్యే సార్ను కూడా రాకుండా బుదగరించుకొని అదే చెయ్యి పార్టీలో ఉంచుకుంటాను నాట్నే, ఆయన కూడా రానంటాడట. ఇక
అవునే, మంత్రి జూపల్లి సారు బుద్రకిచ్చి మళ్ళా వెనకకు పోకుండా ఆపిండు. ఇక మరి కారు పార్టీకెంచి చెయ్యి పార్టీలకు జంప్ అయిన వాళ్ళు మళ్ళా వాపస్ పోయేటట్టు లేరట కదా.
మళ్ళా వాళ్ళు ఆపసత్తరు కావచ్చు, మా వాళ్ళు మాకుంటారు అని మస్తుగా మురిసినాం మా కారు పార్టీ వాళ్ళం. కానీ గిట్ల అవుతుందని అనుకోలే తల్లి. కానీ మనోళ్ళ మన ముచ్చట పిల్ల వత్తం అనే ఆలోచన వచ్చిన వాళ్ళు వాళ్ళైనా ఎంతకాలం ఆ పార్టీలు ఉంటారు? అసొంటోళ్ళను చెయ్యి పార్టీలు అయినా ఎంతకాలం బతిలాడుకుంటుంటారు చెప్పు.
ఆ ముచ్చట వాళ్ళకే తెలియాలి గాని పార్టీ మారిన వీళ్ళదైనా ఏం పద్ధతి అన్నట్టే మరి. మంచో చెడో పార్టీ మారినాక ఆ పార్టీని పట్టుకొని ఉండాలి గాని మళ్ళా మేం వాపస్ పోతాం అంటే జనాలైనా ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నారే?
అయినా సోయి మా కారు పార్టీ పెద్దలకు ఉండాలి. కారు పార్టీ నుంచి అవతల పార్టీలకు పోయిన వాళ్ళు కాళ్ళు మొక్కినా కూడా మళ్ళీ మన పార్టీలకు చేర్చుకునేది లేదు అని మాట్లాడిన వాళ్ళు వాళ్ళు దగ్గరికి వచ్చి కూర్చొని మాట్లాడంగానే చెంగలిచ్చుకుంటూ సంకల చేర్చుకుంటారా? ఈ రేవు ముచ్చట. కానీ
అరే రాజకీయం అన్నప్పుడు సవాలచ్చ మాట్లాడతారు. పోయినోళ్ళు అత్తమంటే సంబురమే కదనే, పోయినోళ్ళకి లేని ఇజ్జతి దగ్గర తీసుకున్న వాళ్ళకి ఎందుకే? అందుకే గట్ల మాట్లాడింది కావచ్చు.
అసలుకైతే ఆ కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతున్నట్టున్నది పిల్ల. లేకుంటే కారు పార్టీ నుంచి ఆ చెయ్యి పార్టీ చెరీకైన వాళ్ళు మళ్ళీ ఆపస్ ఎందుకు వస్తా అంటారు చెప్పు.
ఏముంటది, ఏదో ఆశపడి పోయిన ఇళ్లకు అది దక్కుతలేనట్టున్నది, అందుకే వచ్చిన జాగలకి మళ్ళా పోదాం అనుకుంటున్నట్టున్నారు అంతే.
అంతేనా? లేకుంటే చెయ్యి పార్టీలు ఏమన్నా అర్గాలు గిట్ల మొదలైనాయి అని అంటావా? చెయ్యి పార్టీ అంటే ఏంటిది? పెద్ద మహాసముద్రం అసొంటిది. దాంట్లో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి. దాన్ని భరించాలంటే ఎన్నో డక్కి మొక్కిలు తిని ఉండాలి. కారు పార్టీ నుంచి పోయిన మన ఎమ్మెల్యేలకు అంత సైన్యం ఉన్నదంటావా మరి? అందుకే ఆపసత్తాలు కావచ్చు.
ఆ డక్క మొక్కిల సంగతి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కానీ మిగిలిన మీ కారు పార్టీ ఎమ్మెల్యేలనైనా సక్రంగా ఉండమని చెప్పరాదు రీ.
మేం చెప్పేది ఏమున్నదే, ఉంటే ఉన్నోళ్ళే పీకితే వీకినోళ్ళనే, పోతా అన్నోళ్ళని ఎంతకాలం అని బతిలాడుకుంటుంటాం చెప్పు. ఉండు పోవుడు వాళ్ళు ఇచ్చాం ఉంటుండే పోతే పోనీ రాదు.
అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టేనే తాత. ఇప్పుడు మీ పార్టీలున్న చాలా మంది లీడర్లు వలస జీవులేనాయే. వలస తిరిగిన పానం మొగలు చెప్తే ఇనే రకం కాదు మరి.
కానీ మాకు ఒక ఆశ బాగుండే పిల్ల, ముఖ్యమంత్రి రేవంత్ సారు అమెరికా ఊళ్ళ ప్రయాణానికి పోయి వచ్చే తాలకు మా కారు పార్టీ నుంచి పోయిన ఎమ్మెల్యేలను గుంజుకునుడే కాక ఇంకా చెయ్యి పార్టీలో ఓ 10 మంది ఎమ్మెల్యేలను మా పార్టీలో గుంజుకుందాం అనే పిలాని వేసిండు కేసీఆర్ సారు. కానీ రేవంత్ సారు ఇట్లా అసలుకే ఎసరు పెడతాడని అనుకోలేము మేము.
మీరు ఇట్లా చేస్తారనే కావచ్చు, పోచారం సార్ ఇంట్లో రేవంతాల్ సారు పార్టీ మారిన ఒక్కొక్కలతోని సపరేట్గా మీటింగ్ పెట్టి మీరు ఏ ఆశ పెట్టుకొని కారు పార్టీల నుంచి చెయ్యి పార్టీలకు వచ్చింలో ఆ ఆశను నేను అమెరికా నుంచి రాగానే తీరుస్తా అని చెప్పిండట.
తీరుతాడు తీరుతాడు. కారు పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ షరీకైన ఎమ్మెల్యేల ఆశలను తీర్చుడు కంటే చెయ్యి పార్టీ సర్కారు మీద రాష్ట్ర జనాలు పెట్టుకున్న ఆశలను తీర్తే అదే 10,000.
అవునే, నువ్వు అన్నట్టు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ అవుతుందని మస్తు మంది రైతులు కోటి ఆశలు పెట్టుకున్నారు.
వాళ్ళే ఏందే తల్లి, పెళ్లి చేసుకున్న ఆడి బిడ్డలు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి కోసానికి, తులం బంగారం కోసానికి ఎదురు చూస్తాళ్ళు. అట్టనే మా ముసలోళ్ళు 4,000 రూపాయల పెన్షన్ కోసానికి ఎదురు చూస్తాళ్ళు. ఇల్లు లేని పేదోళ్ళు ఇందిరమ్మ ఇండ్ల కోసానికి, నిరుద్యోగ బిడ్డలు ఉద్యోగాల కోసానికి, రైతులు 15,000 రూపాయల రైతు భరోసా కోసానికి, ప్రతి ఇల్లాలు 2,500 రూపాయల గృహలక్ష్మి పథకం కోసానికి, ఇట్లా చెప్పుకుంటూ పోతే హస్తం సర్కారు ఇచ్చిన అభయహస్తం పథకాల కోసానికి రాష్ట్రంలో ఉన్న జనాలందరూ ఎదురు చూస్తాళ్ళు. కానీ చెయ్యి పార్టీ వాళ్ళేమో ఏ పార్టీ నుంచి ఏ ఎమ్మెల్యే వస్తారట, వచ్చిన వాళ్ళల్లా మళ్ళా ఎవరు వాపసు పోతారట అనే ముచ్చట్ల చూసుకుంటారు. ఏందో ఏమప్ప.
అది ఆ పార్టీకి ఓటేసిన జనాలు చూసుకుంటారు కానీ నువ్వైతే ఇంటికి పోవే ఇక. అయినా ఇంటికాడ ఏడవక గసెల్కల్ చేన్లు పట్టుకొని ఎందుకు ఏడుస్తున్నావు ముసలోడా?
ఓ ఇజ్జతికి బయటికి చెప్పుకుంటలేమే, కానీ లోపట లోపట ఉన్న మా బాధ ఎవరికెరక. 10 ఏళ్ళ అధికారంలో ఉన్నా కూడా గెలిచిన ఎమ్మెల్యేలను కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉంటిమి అని లోపట లోపట పిసుక పిసుక చత్తాలం ఇజ్జతికి. కానీ ఏం చేస్తాం, అయినా కూడా మాకు ఏం కాదు. కానీ ఎట్లాగో మాకు కోర్టు న్యాయం చేస్తుంది. మా పార్టీని కాదని అవతల పార్టీలోకి పోయిన ఎమ్మెల్యేల పదవులు అన్నీ ఊస్తాయి, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఎత్తలన్న చేసి మళ్ళీ మా కారు పార్టీ గెలుస్తుంది చూడు.
అట్లా గెలిచిన వాళ్ళైనా పార్టీ మారరని గ్యారంటీ ఏందే? అదంతా రాజకీయం కానీ నువ్వైతే ఇంటికి పోయిగా.
సరే సరే, ఇక నీ కడమ వార్తలే చదువుకో, నేను పోతాను. కానీ ఈ లీడర్లదైనా ఏం పద్ధతి అన్నట్టు చెప్పు. జనాలు నమ్మి ఓట్లేసి గెలిపించినప్పుడు ఆ జనాల కోసానికి కొట్లాడరా వీళ్ళు? వీళ్ళ స్వార్థం కోసానికి ఏరే పార్టీలలో పోతే ఏం పద్ధతి అన్నట్టు.
చ చ చ.
అదుల ముచ్చట. కారు పార్టీల సంబురం ఒక్కరోజు నిల్వకపాయే. ఘర్ వాపస్ కార్యం షురువైంది అని అనుకునే లోపట్నే గద్వాల ఎమ్మెల్యే మళ్ళా చెయ్యి పార్టీ దిక్కే ఉన్నాడు. ఇవాళ సీఎం రేవంత్ అన్నను కూడా కలిసిండు. ఇక ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా కారు పార్టీలకు చూస్తున్నారు అని వచ్చిన ముచ్చట్లు కూడా ఇప్పుడు బంద్ అయినాయి. ఇక మరి చూడాలే ముంగట ముంగట ఏమైతుందో ఎట్లయితుందో తెలంగాణలో రాజకీయం. దునియా మొత్తంలో చాలా ఆటలున్నా కూడా మన దేశంలోనైతే క్రికెటే చాలా మంది ఆడతారు, చూస్తారు. ఇక తతిమ ఆటలు చాలా తక్కువే. ఐపీఎల్ అప్పుడైతే మొత్తం టీవీలకే అతకపోతారు చాలా మంది. దాని తర్వాత కబడ్డీ పోటీలు కూడా బగ్గనే పెడుతున్నారు. సినిమా వాళ్ళు కూడా క్రికెట్ పోటీలు పెట్టుకొని మంచిగానే ఆడతారు మన కాడ. అయితే ఎప్పటికీ ఆటగాళ్ళు సినిమా వాళ్ళే ఆడతారా, ఆటలు మేము కూడా ఆడతాం అని అంటున్నాడు తెలంగాణ సీఎం రేవంత్ అన్న.
లీడర్లంటే ఒకల మీద ఒకరు కోపంగా మాట్లాడుకుంటారు. ఎప్పుడు ఛాన్స్ వత్తదా, ఎప్పుడు జోపుదామా అనే చూస్తారు. ఒకల మీద ఒకరు సవాళ్ళు ఇసురుకుంటారు. ఇంకా అసెంబ్లీలనైతే తగ్గేదేలే అని మస్తుగా పంచాదులు పెట్టుకుంటారు. కానీ లీడర్లందరూ కలిసి ఆటలాడితే చూడాలనుకుంటున్నారా? ఇక మరి గా ఆశ ఇంకొన్నొద్దులనే తీరబోతున్నది మీది. రేవంత్ అన్న గసుంటి ఆలోచన చేసి అసెంబ్లీలో చెప్పిండు స్పీకర్ సార్కు.
తమరికి తెలుసు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు బడ్జెట్ సమావేశాలలో ఎప్పుడు శాసనసభ్యులకు మంత్రులకు క్రీడా పోటీలు నిర్వహించేది. అదేవిధంగా వివిధ కళలకు సంబంధించి కళాకారులుగా శాసనసభ్యులు మంత్రులు పర్ఫామ్ చేయడానికి కూడా అప్పుడు కార్యక్రమాలు తీసుకునేది. సరే, రకరకాల కారణాల చేత స్పోర్ట్స్ స్పిరిటే కొంత లేకుండా పోయింది. తమరు అనుమతిస్తే ఒక ఆల్ పార్టీతోని ఒక కమిటీ వేయండి. రాబోయే శాసనసభ సమావేశాలప్పుడైనా భవిష్యత్తులో ఖచ్చితంగా శాసనసభ్యుల మధ్యలో కూడా క్రీడల పోటీలు, అదేవిధంగా కళాకారుల యొక్క నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించడం ద్వారా ఒక రోల్ మోడల్గా మనం ఉండొచ్చు. రాబోయే శాసనసభ సమావేశాల నుంచి ప్రతి సంవత్సరం ఒకసారి పర్టికులర్గా బడ్జెట్ సెషన్స్లో కొంత సమయం ఉంటుంది కాబట్టి శాసనసభ్యుల మధ్యలో కూడా తమరు క్రీడల పోటీలను నిర్వహించడానికి ఆదేశాలు ఇస్తే బాగుంటుంది. ఒకసారి తమరు కూడా అది పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా అధ్యక్ష.
గప్పట్ల ఉమ్మడి రాష్ట్రంలో లీడర్ల నడుమ ఆటల పోటీలు, పాటల పోటీలు, ఇంకా వేరే టాలెంట్ ఉంటే గా పోటీలు గిట్ల మస్తుగా నడిచేదట. ఇక గీ నడుమ గా సంప్రదాయం ఆగిపోయిందట. గందుకే మళ్ళా గిప్పుడు గసుంటి పోటీలు పెట్టాలన్న ఆలోచన చేసిండు సీఎం రేవంత్ అన్న. గందుకోసం అన్ని పార్టీలకెంచి ఓ కమిటీని కూడా ఎయ్యమని చెప్పిండు స్పీకర్ సార్కు. ఇక మరి గప్పుడు కూడా గిట్లనే అసెంబ్లీలో కొట్టుకున్నట్టే కొట్టుకుంటారో లేకపోతే మంచిగా ఆడుకుంటారో చూడాలే. ఇంకా గా దాంట్లో ఎన్ని రాజకీయాలు చేస్తారో ఏమో గదా.
ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మూట ఎట్కా చేసిన, మరి అవి కూడా చూసినా పోరి.
రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం ఇయ్యాల అసెంబ్లీల జాబ్ క్యాలెండర్ ప్రకటన చేసిండు చిన్న సీఎం భట్టి విక్రమార్క సారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతేడాది జాబ్ క్యాలెండర్ ప్రకటన చేస్తామని క్యాబినెట్ల ఆమోదం కూడా తెలిపిండ్రు రాష్ట్ర సర్కారుళ్ళు. అయితే ఇది ప్రకటన మాత్రమే, దీనిపైన చర్చ ఉండదని చెప్పుకొచ్చిండు భట్టి సారు. అయితే జాబులెన్ని అనేది సుతం నోటిఫికేషన్ ఇడిచినప్పుడే ప్రకటిస్తారట. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ వచ్చినాకనే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసినాం, నిరుద్యోగులకు కావలసిన కొత్త నోటిఫికేషన్లు, కొలువుల భర్తీకి చర్యలు తీసుకుంటామని అసెంబ్లీలో చెప్పుకొచ్చిండు చిన్న సీఎం భట్టి సారు. మేమిడిచిన నోటిఫికేషన్ జాబులనే ఇచ్చినట్టు గొబెల్ ప్రచారం చేసుకున్నారు కాంగ్రెస్ సర్కారోళ్ళని గరమైనరు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఏడాదికో నోటిఫికేషన్ ఇడుతున్నామని చెప్తున్నారంటే చూడాలే మరి ఏం చేస్తారో.
5 సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. 5 సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ.
ఏడుకొండల ఎంకన్న పేరినంగానే ఏం యాదికత్తదుల్లా? లడ్డు. ఎవలన్నా తిరుపతికి పోయొచ్చిండ్రంటేనే చాలు ముందుగా అడిగేది గీ లడ్డూల్నే. గంత ఫేమస్ మరి తిరుపతి లడ్డూలంటే. గది కొంచెం తిన్నా అమృతం తిన్నంత బరాబర్ అయితుంటది. అయితే గంత ఫేమస్ అయిన గీ లడ్డూలను తిరుపతిలో ప్రసాదంగా పెట్టడం షురువై ఇయ్యాలటికి 308 ఏండ్లైతున్నదట. 1715 ఆగస్టు 2వ తారీఖున గుల్లె లడ్డూలను ప్రసాదంగా పెట్టుడు షురు చేసిండ్రట. ఇక అప్పటికెంచి గిప్పటిదాకా వాటి రుచిల ఎసొంటి మార్పు లేదనుకో రాదుండ్రి. స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, జీడిపప్పులు, ఎండిన ద్రాక్షలు, యాలకులు, పచ్చకర్పూరం గిట్లెన్నో కలిపి గుల్లె స్పెషల్ గా గీ లడ్డూలను తయారు చేస్తుంటారు. ఇక ఈ లడ్డులకు డిమాండ్ ఎంత ఉంటుందో అందరికీ ఎరకైన ముచ్చట్నే. అబ్బా, లడ్డు గురించి చెప్తుంటేనే నోరూరుతాంది. నీ అవ్వ, మా చుట్టాల ఎవలన్నా తిరుపతి పోయినరు అరుసుకొని ఓ 2-3 లడ్డూలన్నా తెప్పించుకోవాలి అని అనిపిస్తున్నది కదా మీకు. మరెందుకు ఆలస్యం, ఫోన్లు కొట్టుండ్రి, లడ్డు తినుండ్రి.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించినాయి ఇవాళ ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఈ ఉల్లా ఇయాల్టి V Cube software solutions KPHB Hyderabad సమర్పించు, విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటామలా, టాటా, నమస్తే.